ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఎంపీ క్వార్టర్స్ లో మంటలు చెలరేగాయి. బీడీ మార్గ్ లో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. సంఘటనా స్థలానికి 12 ఫైర్ ఇంజిన్లు చేరుకున్నాయి. అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. భవనాల్లో ఉన్న జనాన్ని ఖాళీ చేయించారు. బ్రహ్మపుత్ర అపార్ట్మెంట్ లో మంటలు చెలరేగడంతో జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే కావేరీ అపార్ట్మెంట్ లో ఉన్న జనాన్ని కూడా ఖాళీ చేయించారు. సంఘటనా స్థలానికి సంబంధించి అక్కడి నుంచి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది, అలాగే ప్రమాద సమయంలో లోపల ఎవరైనా ఉన్నారా, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, పార్లమెంటుకు కూతవేటు దూరంలో ఉన్న ఎంపీల నివాస సముదాయాలు అపార్ట్మెంట్స్ బ్రహ్మపుత్ర, కావేరి, నర్మదా అపార్ట్మెంట్స్ రాజ్యసభ ఎంపీలు ఇక్కడ నివాసం ఉంటుంటారు. సో వారికి అలాట్ చేసిన అపార్ట్మెంట్స్ బ్రహ్మపుత్ర అపార్ట్మెంట్స్లోని సర్వెంట్ క్వార్టర్స్లో సెల్లార్లో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక్కడ సిపిడబ్ల్యూడికి సంబంధించిన ఫర్నిచర్ని స్టోర్ చేయడంతో, ముఖ్యంగా దీపావళి కావడంతో ఇక్కడున్న చిన్నారులు టపాకాయలు కాల్చుకుంటుండగా ఆ నిప్పురవ్వలు వచ్చి ఈ ఫర్నిచర్ ఉన్న సెల్లార్లో పడడంతో మొత్తం పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి. 1-2 ఫ్లోర్ల వరకు కూడా ఈ మంటల ఎఫెక్ట్ అనేది కనబడుతుంది. ప్రస్తుతం ఈ అపార్ట్మెంట్స్లో ఉన్న సర్వెంట్ క్వార్టర్స్లో ఉన్న వారందరినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. అయితే ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పైప్స్లో ముఖ్యంగా ఫైర్ యాక్సిడెంట్ జరగగానే నీళ్లు రాలేదు అన్న ఒక చర్చ కూడా జరుగుతోంది పూర్తిగా. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మంటలు చెలరేగినప్పుడు ఖచ్చితంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పైప్స్లోంచి నీళ్ళు వచ్చి వెంటనే ఫైర్ అనేది అదుపులోకి రావాల్సి ఉంటుంది. కానీ అదుపులోకి రాకపోవడంతో పూర్తిగా 2-3 ఫ్లోర్ల వరకు కూడా ఈ మంటలు తీవ్రంగా వ్యాప్తి చెందాయి. పూర్తిగా 4-5 ఫైర్ ఇంజన్లు ప్రస్తుతం సెంట్రల్ ఢిల్లీలో ఉన్న ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సుమారు 100 మందికి పైగా ఫైర్ సిబ్బంది ప్రస్తుతం ఘటనా స్థలికి వచ్చి మంటల్ని అదుపు చేయడం జరిగింది. అయితే ఇటు సెంట్రల్ ముఖ్యంగా గ్యాస్ పైప్ లైన్ కూడా ఉంది ఎంపీ క్వార్టర్స్లోకి. సో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాల్సి ఉంటుంది. వందలాది మంది సర్వెంట్స్ ఈ ముఖ్యంగా ఎంపీ క్వార్టర్స్లోనే నివాసం, సర్వెంట్ క్వార్టర్స్లో నివాసం ఉంటూ ఉంటారు. సో ప్రస్తుతం పెద్ద ప్రమాదం అయితే తప్పింది. ఫైర్ డిపార్ట్మెంట్ దీనికి సంబంధించి ఎంక్వైరీ జరపబోతోంది. ఏ విధంగా ఫైర్ ముఖ్యంగా ప్రమాదం జరిగింది, అలాగే ఎందుకు ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ప్రికాషనరీ పైప్ లైన్ పనిచేయలేదు, వీటన్నిటికి సంబంధించి కూడా ఎంక్వైరీ జరగబోతుంది. ఘటనలో ఇప్పటివరకు ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. సురక్షితంగా అపార్ట్మెంట్స్ లోపల ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయడం జరిగింది.
Right, thank you Gopi.